ప్రతి మాసంలో చివరి రోజును అమావాస్య అంటామండి. అంటే మనకు చంద్రుడు కనబడని రోజును అమావాస్య అంటూ ఉంటాము. అయితే ఈరోజు కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. మనం ప్రతిసారి అమావాస్య గురించి తెలుసుకుంటూ ఉంటాము. అయితే ఈసారి అమావాస్యకు ప్రతిరోజు అంటే అమావాస్య అంటే పితృదేవతలకు పితృదేవతల రోజు అని పితృదేవతలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే ఈరోజు మరి లక్ష్మీదేవిని కూడా పూజించడము మరియు ఇంకా ప్రత్యేకమైన పూజలు చేయడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అయితే మరి ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చిన అమావాస్య రోజు మనము ఏం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వ్రత వ్రతం ఉంటుంది ఒకటి, వట సావిత్రి వ్రతము అనేది చేస్తూ ఉంటారు అమావాస్య రోజు. అయితే ఈ అమావాస్య రోజు ఈ వ్రతం చేసిన తర్వాత వ్రత కథ వినడము అనేది చాలా ముఖ్యము. కాబట్టి ఈ వ్రత విధానం ఏంటి, ఆ రోజు ఏం చేయాలి మరియు ఆ కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వట సావిత్రి వ్రతము కథ, ఆ వ్రతము ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, అదేవిధంగా వ్రత కథను తెలుసుకుందాం. అయితే ఈ వట సావిత్రి వ్రతాన్ని స్త్రీలు సౌభాగ్యం కోసం అంటే భర్తల యొక్క ఆరోగ్యము, శ్రేయస్సు కోసము, కుటుంబ క్షేమం కోసము వాళ్ళు ఆచరించడం అనేది సాంప్రదాయంగా ఉందండి. మరి ఈరోజు స్త్రీలు తెల్లవారుజామునే లేచి స్నానం చేసుకొని కొత్త బట్టలు ధరించుకొని తర్వాత సమీపంలో ఉన్న మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి దానికి పూజ చేస్తారనమాట. ఈ మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి దానికి ఒక దారాన్ని నూట ఎనిమిది చుట్లు చుడతారు. అట్లా ఎర్ర దారం కావచ్చు, తెల్ల దారం కావచ్చు చుడతారు. చుట్టిన తర్వాత అక్కడ ధూప దీప నైవేద్యాలు సమర్పించుకుంటారు. ఒక దీపం వెలిగించి మళ్ళీ ఈ వట సావిత్రి సావిత్రి సత్యవంతుడి కథను ఎవరైనా చదువుతూ ఉంటే అందరూ వింటూ ఉంటారు. తర్వాత ఈ వ్రతంలో ఉపవాసం కూడా ఉండడం జరుగుతుందండి, తమ భర్తల ఆయురారోగ్యం కోసం. అయితే ఇప్పుడు ఆ వ్రత కథను మనము తెలుసుకుందాం. ఈ వ్రత కథలో మద్రదేశానికి రాజైన అశ్వపతి అనే రాజు ఉంటాడు. ఆయన పద్దెనిమిది సంవత్సరాల పాటు సావిత్రీదేవిని ఆరాధిస్తాడు, తనకు సంతానం కలగాలని. అయితే ఆ దీక్షగా ఆయన చేసిన తపస్సుకు సావిత్రిమాత ప్రత్యక్షమవుతుంది, ఆయనను అనుగ్రహిస్తుంది. అనుగ్రహించినప్పుడు అశ్వపతి మహారాజు ఏమడుగుతాడు అంటే, సావిత్రి అంతటి పుత్రిక, నీ అంతటి పుత్రిక కావాలి నాకు అని కోరుకుంటాడు అనమాట. ఆ విధంగా ఆయన భక్తికి మెచ్చి సావిత్రీదేవి వరప్రసాదంతో ఆ రాజుకు ఒక పుత్రిక కలుగుతుంది. ఆ పుత్రిక వల్లనే నీకు కీర్ కీర్తి కలుగుతుంది, అదేవిధంగా మగ సంతానం కూడా, నీ వంశోద్ధారకులు కూడా జన్మిస్తారు అని అమ్మ వరం ఇస్తుంది అనమాట. అట్లా ఈ అశ్వపతి రాజుకు సావిత్రి మాత యొక్క వరప్రభావంతో స ఒక కూతురు కలుగుతుంది. అప్పుడు ఆమెకు సావిత్రి అనే పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారనమాట. అయితే ఈమెకి యుక్త వయసు వచ్చిన తర్వాత ఈ సావిత్రి ఏం చేస్తుంది అంటే, యుక్త వయసు రాగానే సాళ్వరాజు, సాళ్వ వంశస్థుడైన సత్యవంతుడు అనే రాజు గురించి తెలుసుకుంటుంది. తెలుసుకొని ఆయన యొక్క గుణగణాలు ఈమెకు బాగా నచ్చి అతన్నే భర్తగా పొందాలి అని ఈమె కోరుకుంటుంది అనమాట, నిశ్చయించుకుంటుంది. అట్లా సత్యవంతుని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు అయితే ఈ సత్యవంతుడు ఎవరు అంటే అతను ద్యుమత్సేనుడు అనే రాజు యొక్క కు కుమారుడు అనమాట. అయితే వీళ్ళు విధివశాన వీళ్ళు రాజ్యం కోల్పోతారు. ఈ తల్లిదండ్రి ఏమో గుడ్డి వాళ్ళు అవుతారు. అప్పుడు వీళ్ళు భార్య కళ్ళు పోగొట్టుకొని భార్య సమేతుడయ్యి ఈ పుత్రుణ్ణి సత్యవంతుణ్ణి తీసుకొని అడవులల్లో నివసిస్తూ ఉంటాడనమాట ఈ ద్యుమత్సేనుడు అనే రాజు. అయితే ఈ సత్యవంతుడి పేరు అసలు జితాశుడు అని పెట్టుకుంటారు వాళ్ళు. కానీ ఈయన చాలా సత్యవంతుడు, ఎప్పుడు నిజాన్నే మాట్లాడేవాడు అనమాట. అందుకని అందరూ కూడా సత్యవంతుడు సత్యవంతుడు అని పిలవడం పరిపాటైపోయింది. ఆ విధంగా ఇతనికి సత్యవంతుడు అనే పేరు వచ్చేసింది. అయితే వీళ్ళు ఈ విధంగా అక్కడ అడవులలో నివసిస్తూ జీవిస్తూ ఉన్నారన్నమాట. ఓసారి ఏమైంది అంటే ఈ సావిత్రి వాళ్ళ రాజ్యానికి నారదుడు వచ్చిండు. వచ్చినప్పుడు ఆ అమ్మాయి సత్యవంతుడి గురించి అడుగుతుంది. అడిగితే ఈ నారదుడు వాళ్ళ గురించి చెప్తాడు, నేను ఈ లోక సంచారి కదా కాబట్టి అందరి విషయాలు తెలుస్తాయి కాబట్టి ఈ సత్యవంతుడి గురించి చెప్తాడు. చెప్తే ఈ సత్యవంతుడితో నాకు ఎలాగైనా వివాహం జరగాలి అని ఈమె కోరుకుంటుంది. అయితే ఈయన ఏమంటాడు అంటే, అయ్యో ఆయన ఇంకొక సంవత్సరం కాలమే జీవిస్తాడమ్మా, అల్పాయుష్కుడు, ఆయన్ని వరించవద్దు అని బుద్ధి చెప్తాడు అమ్మాయికి. చెప్పినా కూడా ఆమె దృఢ నిశ్చయంతో ఏ విధైనా సరే నాకు అతను నచ్చాడు కాబట్టి నా మనోబలంతో నేను ఎదుర్కొంటా, ఎటువంటి కష్టమైనా సరే అని ఆమె నారదుణ్ణి ప్రార్థిస్తుంది, ఎలాగైనా మా వివాహం జరిపించాల్సింది అని. అప్పుడు నారద మహర్షి ఏం చెప్తాడంటే ఈమెకు బాలా త్రిపుర సుందరి త్రిరాత్ర వ్రతాన్ని బోధిస్తాడు ఆమెకు. నువ్వు ఈ విధంగా వ్రతం చెయ్యి అని చెప్పి ఆ తండ్రిని సంప్రదించి సావిత్రి సత్యవంతుల వివాహం జరిపిస్తాడు, ఈ అమ్మాయి కోరుకుంటుంది కాబట్టి. అయితే అట్లా ఈ మద్రదేశపు రాజకుమారి కదా, ఈమె అడవుల్లో లేరు. అతి గారాబంగా పెరిగినప్పటికీ సామాన్యమైన ఇళ్ళల్లాగా నిరాడంబరంగా ఆ అడవులో పోయి భర్తతో పాటు అత్తమామలకు సేవలు చేస్తూ ఆమె చక్కగా జీవిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమె కోరుకున్న విధంగా వివాహం చేసుకున్నది కాబట్టి దానికి కట్టుబడి ఆ కష్టాలను భరిస్తుందన్నమాట ఆ భర్త కోసం. అట్లా జరుగుతూ ఉన్న కాలంలో ఈమెకి నారదుని మాటలు గుర్తున్నాయి కదా, అల్పాయుష్కుడు ఈయన అని. అయితే ఆ మహర్షి చెప్పిన కాలానికి నాలుగు రోజుల ముందు వచ్చేసింది. ఇంకా నాలుగు రోజులు అయితే భర్త చనిపోతాడు, ఈయనకి ఆయుష్ తీరిపోతూ ఉంది అన్నప్పుడు ఈమె నాలుగు రోజుల ముందే ఈ త్రిపుర సుందరి త్రిరాత్ర వ్రతాన్ని ప్రారంభిస్తుందన్నమాట. కఠోర దీక్షతోనే ఆ వ్రతాన్ని నియమబద్ధంగా పూర్తి చేస్తుంది, ఎలా చెప్పాడో నారద మహర్షి ఆ విధంగా. ఆ నాలుగో రోజు ఉదయాన్నే ఇంకా రా అయిపోయింది. చక్కగా శుచిగా అడవిలో లభించే అలసందలు బెల్లము అన్నీ కలిపి అట్లు తయారు చేసి వెన్న ముద్దతోని కలిపి అమ్మవారికి నివేదించిందట. అప్పుడు అడవిలో ముత్తైదు వాళ్ళు ఎవరు దొరకరు కదా, అందుకని ఆమె వటవృక్షము అంటే ఈ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆమెనే ముత్తైదుగా భావించి ఆ చెట్టుకు చీర రవిక పెట్టి నూట ఎనిమిది సార్లు ఆ నూలు దారంతో చు చెట్టు చుట్టూ చుట్టి వేసిందట. అట్లా భర్తకు అదంతా పూజ నియమించుకొని నమస్కరించుకొని అప్పుడు భర్తకు భోజనం పెట్టి తను కూడా భుజించిందట. ఆ వ్రతము సమాప్తి అయిపోయింది నాలుగు రోజులు. అయితే ఇక నారదుడు చెప్పిన గడువు వచ్చేసింది. ఆ రోజు యథాప్రకారము భర్త అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని తీసుకురావడము, ఏదో ఒకటి దొరికింది, ఆకులు అలములు వీళ్ళు తినడం. అట్లా ఆ రోజు ఏం చేసింది మీకు తెలుసు కాబట్టి తను కూడా భర్తతో పాటు నేను కూడా వస్తాను అని వెళ్ళిందట. వెళ్తే ఆయన కూడా సంతోషించి అలా అడవిలో వెళ్తూ చక్కగా వింతలు విశేషాలు అన్నీ చెప్తూ ఉన్నాడు ఆ సత్యవంతుడు భార్యతోని. అవన్నీ వింటూ ఉన్నప్పటికీ ఈమె దృష్టి తన భర్త పైననే కేంద్రీకరించి ఉంచింది, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో అని. అయితే కాసేపటికే ఆ దుర్గడియ వచ్చేసింది. నడిచి నడిచి అలసిన భర్తను తన వడిలో పడుకోబెట్టుకుందట ఆమె, ఆ సావిత్రి. ఆ మరుక్షణమే నిద్రలోకి జారిపోయిందట సత్యవంతుడు. ఇంతలో మహిషు గంటలు గణగణమని మోగుతూ ఉన్నాయట. పాశహస్తుడయి ఆ భీకరాకారంతో కాలయముడు వచ్చిండు. వచ్చి సత్యవంతుల్లోని జీవుణ్ణి చెరపట్టి తీస్ లాగేసిండు. మరి త్రిరాత్ర వ్రతం చేసిన ఫలం ఉంది కదా ఈమెకు, దానివల్ల ఎవరికీ కనిపించని ఆ యమధర్మరాజు ఆ భీకర దృశ్యాలు అన్నీ కూడా ఈమెకి కనిపించసాగాయి. ఎందుకు అంటే ఈమె ఆ వ్రతం చేసింది, ఆ పుణ్యఫలం వల్ల ఆమెకి ఆ శక్తి వచ్చిందనమాట. అయితే అప్పుడు సావిత్రి తన భర్త శవాన్ని తీసుకువెళ్తూ ఉంటే యముణ్ణి అడ్డుకున్నది. అడ్డుకుంటే తనను చూసి కూడా చలించకుండా ఆమెతో యముడు, నేటితో నీకు నీ భర్తకు మధ్య రుణం తీరింది, నీ భర్తకు జరిపించవలసిన సంస్కారాలు జరిపించి నీతోవ నువ్వు వెళ్ళమ్మా అని మందలించాడు. అయితే ఆ విగత జీవుడైన తన భర్త శవాన్ని ఏం చేయాలి అని ఆమె ఏం చేసింది, ఒక చెట్టు చాటుకు దాచిపెట్టింది. ఎందుకంటే జంతువులు వస్తూ ఉంటాయి కదా, పట్టి బీక్తాయని. అలా ఒక చోట ఆమె చెట్టు చాటుకు దాచుంచి ఆ సావిత్రి ఆ యముణ్ణి అనుసరించిందట. అప్పుడు కొంత దూరం వెళ్ళిన యమధర్మరాజుకు అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూసిండట. చూస్తే ఈమె అనుసరించి వస్తుంది. అమ్మ అసలు ఎవరు రాలేరు ఇలా నా వెంట, నువ్వు వస్తున్నావు, నీ ధైర్యానికి నేను మెచ్చుకున్నా, నీ భర్త ప్రాణాలు కాకుండా ఏదైనా వరమిస్తా కోరుకో అన్నాడట. అప్పుడు ఆమె ఏమన్నదంటే, అత్తవారింటి క్షేమం కోరుకోవాలి కోడలుగా, కాబట్టి అత్తమామలకు చూపుతో పాటు పోగొట్టుకున్న రాజ్యం కూడా ప్రసాదించమని కోరిందట. ఆ యముడు యమధర్మరాజు చక్కగా సరే అని అనుగ్రహించిండు, వరాన్ని ప్రసాదించిండు. అప్పుడు ఇంకా ముందుకు సాగుతూ ఉన్నాడు. మళ్ళీ సావిత్రి ఆయనను అనుసరిస్తూ ఉన్నది ఇంకా. అప్పుడు యముడు, అమ్మ మొండితనం వద్దు, నువ్వు ఇంకా రాలేవు, ఇక్కడ నుంచి చాలా కష్టాలు ఉంటాయి, నువ్వు వెనక్కి మళ్ళీపో, కానీ నువ్వు ఇంత దూరం రాగలిగినావు కాబట్టి నీకు మరొక వరం ఇస్తాను నేను, అది కూడా నీ భర్త ప్రాణాలు తప్ప అని చెప్పాడట. అప్పుడు ఆ సావిత్రి తన పుట్టింటికి వారసులు కావాలని కోరిందట. ఆమె కోరికను మన్నించి అశ్వపతికి నూరుగురు పుత్రులు అని అనుగ్రహించాడు ఈ యముడు. ఇంకా మరి సరే ఇంకా నువ్వు వెళ్ళమ్మా అని ముందుకు సాగుతూ ఉన్నాడట యమధర్మరాజు. అప్పుడు ఈ సావిత్రి పట్టు వీడక యముణ్ణి ఇంకా అనుసరిస్తూనే ఉంది. అప్పుడు ఏమంటుంది అంటే, స్వామి ఏడడుగులు నడిస్తే అపరిచితులు కూడా బంధువులు అవుతారు, కాబట్టి మన ఇద్దరం అంతకన్నా ఎక్కువ దూరం నడిచినాము, అందువల్ల ఆత్మ బంధువులమైనాము అని అన్నదట. ఏదో ఒక అంటే మాటల్లో దింపాలి ఈయనని, తన భర్త ప్రాణాలు దక్కించుకోవాలి ఏ విధంగా అయినా అని. అప్పుడు దానికి యముడు, సావిత్రి నీ మాటలు నన్ను బాగా సంతోషపరుస్తున్నాయి, మరొక వరం ఇస్తా అడుగు అన్నాడట సంతోషంతో. ఇంకేంటి స్వామి, మీరు ఈసారి ఎట్టి నిబంధనలు విధించలేరు కాబట్టి నా సౌభాగ్యాన్ని నాకు ప్రసాదించమని కోరుకుంటున్నానని చేతులు జోడించిందట. ఇంకేముంది యముడు?